Hi friends, welcome to my channel. Per hour 700 వరకు కూడా సంపాదించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారండి. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. పర్మనెంట్గా ఇంటి నుండి పనిచేసుకునే అవకాశం వస్తుంది. అండ్ ఇది ఏ కంపెనీ నుంచి అంటే ట్రివియం అనే వాళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. సో జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే లింక్డ్ఇన్కి వెళ్ళండి. వెళ్తే మీకు ఇక్కడ ఇలా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆన్లైన్ ట్యూటర్ అని ఉంటుందండి పోస్ట్ ఇండియా. సో ఇవి రీపోస్టెడ్ 7 అవర్స్ ఎగోనే చేశారు. అండ్ ఇది రిమోట్ అంటున్నారండి, అంటే work from home part time అనమాట. అండ్ 201 to 500 employees ఉన్నారు. ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రోగ్రామ్ ఇది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. About the job, hi, we are in the process of hiring online tutors for our client based in the US. అంటే వీళ్ళు యూఎస్లో ఉండే వాళ్ళకి ఆన్లైన్ ట్యూషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారనమాట దీని ద్వారా. It is a freelance profile wherein you are required to take chat sessions with US students. అంటే ఓన్లీ చాటింగ్ ద్వారానే ఉంటుందండి. చాటింగ్లో వాళ్ళకి డౌట్స్ కానీ వాళ్ళ క్వశ్చన్స్ ఏముంటాయో వాటన్నిటికీ కూడా మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అది ఓన్లీ చాటింగ్లో. Name of the position online tutor, mode work from home, మనం ఇంటి నుంచే చేసుకోవచ్చు అనమాట. సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి అంటే ఇక్కడ మనకి statistics, intermediate statistics, calculus, intermediate accounting, micro or macro economics, finance, English. ఈ సబ్జెక్ట్స్లో ఎవరెవరికి మీకు గ్రిప్ ఉందో, మీకు అండ్ ఇంట్రెస్ట్ ఉందో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి ట్యూటరింగ్ అనేది వాళ్ళకి అప్లై చేసుకోవచ్చండి. And do not choose more than one subject, అంటే ఒకటి మాత్రమే, ఒకటే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట వీటన్నిటిలో కూడా. సో దీనికి వర్కింగ్ టైమింగ్స్ ఏంటంటే 11:30 PM to 7:30 AM. అంటే వాళ్ళకి మార్నింగ్ డే టైం కాబట్టి మనకి నైట్ అవుతుంది. 11:30 to morning 7:30 AM వరకు 5 డే వర్కింగే ఉంటుందండి వీక్లో. మండే టు ఫ్రైడే మాత్రమే working hours. You can choose your own flexible working hours between this time frame అంటున్నారు. ఈ టైంలో మనము ఒక 4 అవర్స్ అనేది మినిమం 4 అవర్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మన ఆప్షన్ అనమాట, మన flexible timings 4 hours and maximum 8 hours వరకు కూడా వర్క్ చేసుకునే అవకాశాన్ని మనకి ఇస్తున్నారు. మీ ఓపిక ఉంటే, మీకు టైం ఉంటే, మీకు చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇంకా 8 అవర్స్ కూడా చేసుకోవచ్చు. మినిమం 4 అవర్స్ అయితే వర్క్ చేయాలన్నమాట. కాంపన్సేషన్ అంటే శాలరీ మీకు పర్ అవర్ బేసిస్లో ఇస్తారండి. పర్ అవర్ మీరు 700 వరకు కూడా సంపాదించుకోవచ్చు అనమాట. దీనికి క్వాలిఫికేషన్, జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే online tutoring high grade, graduation and post graduation. This process is chat based. ఈ ప్రాసెస్ అనేది ఓన్లీ చాట్ బేస్డ్ అనమాట. ఎసెన్షియల్ కంపిటెన్సీస్ ఏంటంటే ఎక్సలెంట్ సబ్జెక్ట్ నాలెడ్జ్, అంటే మీరు ఒక పర్టికులర్ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటారంటే మీకు ఎక్సలెంట్గా వచ్చి ఉండాలి ఆ సబ్జెక్టులు.
Ability to communicate scientific and subjective concept clearly in English. అంటే మీరు ఇంగ్లీష్లో వాళ్ళకి అర్థమయ్యే విధంగా సైంటిఫికల్గా అండ్ సబ్జెక్టివ్ కాన్సెప్ట్ పరంగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు ఉండాలన్నమాట. బేసిక్ కంప్యూటర్ ఆపరేటింగ్ స్కిల్స్ ఉండాలి. Hands on experience in surfing internet using search tools like Google etcetera. అంటే మనకి ఇంటర్నెట్ బాగా తెలిసి ఉండాలి, గూగుల్ వచ్చు కదా మినిమమ్ అదనమాట. టైపింగ్ స్పీడ్ అనేది మీకు 25 to 40 words per minute వచ్చి ఉండాలి. అసలు ఇది మన కంపెనీ ఏంటంటే ట్రివియం అండి. Trivium is a process outsourcing company focused on the education vertical. Education vertical దాని మీద వీళ్ళు ఫోకస్ చేస్తున్నారనమాట. Trivium Education is privately held outsourced provider of content creation, online tutoring and assessment development for education publishers and edtech providers. Established in 2010 in master franchises. So ఇది మనకి యుఎస్ అండ్ యూకేలో క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ అనమాట. ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళకి ప్రొవైడ్ చేయడం అనమాట. డెవలప్మెంట్ అనేది వీళ్ళ ప్రాసెస్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.triviumedu.com. ఈ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. జాబ్ టైప్ అనేది part time, schedule Monday to Friday, shift అనేది యూఎస్ షిఫ్ట్ అనమాట. ఎడ్యుకేషన్ బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. మనం ఇక్కడ చెప్పాల్సింది వీళ్ళకి high grade graduation and post graduation వాళ్ళకండి. సో ఇదంతా చార్ట్ బేస్డ్ ఉంటుంది. మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బ్యాచిలర్స్ ప్రిఫర్ చేస్తారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. మీకు సబ్జెక్ట్లో మంచి నాలెడ్జ్ ఉంటే మీకు చాలా మంచి అవకాశం, పర్ అవర్ 700 వరకు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేయొచ్చు, లేదంటే trivium.com దానికి వెళ్ళి కూడా మీరు triviumedu.com ఉంది కదా, దీనికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు.